మా తండ్రి గారు కొన్నారు, నేను పుట్టలా అప్పటికి. ఎలాంటి మనస్తత్వాలు అంటే కులాల మధ్యన చిచ్చు పెడుతున్నారు, మతాల మధ్యన చిచ్చు పెడుతున్నారు. చివరికి ఎంత దిగజారారంటే చివరికి కుటుంబ కుటుంబాల్లో కూడా తగాదాలు పెడతకు దిగారు వీళ్ళు. మా నాన్నగారు వీలునామా ప్రకారం మేము పంచుకున్నాం. మా నాన్నగారు ఇచ్చినటువంటి వీలునామా ప్రకారం ఆస్తులు పంపకాలు చేసుకుని దాని ప్రకారం వాళ్ళకి వెళ్ళాల్సిన వాటాలు వాళ్ళు తీసుకున్నారు, నాకు రావాల్సిన వాటాలు తీసుకున్నారు. అందరూ సమా సమానంగానే జరిగింది. ఎక్కడా కూడా ఒక్క ఒక్క ఇంచు కాదు. ఆయన్ని అడిగాను నేను, అన్నయ్యని అడిగాను, మేము న్యాయబద్ధంగా చేసుకుంటే నువ్వు దాని మీద కామెంట్ చేస్తున్నావు. అది కూడా నేను రేపు లీగల్గా వెళ్ళబోతున్నా ఆ విషయం మీద. అంటే మా కుటుంబాల మధ్యన తగాదా పెడతావు నువ్వు? నువ్వే కదా, నువ్వు ఒక పెద్ద మనిషిగా ఉండి ఆ రోజున నీ కలుస్తుంది తీసుకో అని చెప్పి రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు రెండు వేల తొమ్మిదిలో మీరు ఇప్పించారు, రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ చేయించారు, రూపాయికి మూడు రూపాయలు కట్టించారు మాతో. నాకు వద్దు అదని చెప్పిన బతిలాడి తీసుకోమని చెప్పి చెప్పి మీరు ఇవాళ లంకిశెట్టి వాళ్ళ స్థలం నేను కొట్టేశానని మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకంటే నీచం ఇంకోటి ఉంటుందా? అదే కాదు, ఇవాళ కాంక్రీట్ అంట, కాంక్రీట్ తింటున్నానంట నేను. ఇవాళ ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా నీలాంటి దుర్మార్గుడు కార్యక్రమాల వల్ల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెడీమిక్స్ ప్లాంట్లు చాలా ఉన్నాయి మన చుట్టుపక్కల. నీలాంటి దుర్మార్గుడు వల్ల ఎవడన్నా తెల్ల చొక్కా వేసుకుంటే భరించలేవు నువ్వు. రియల్ ఎస్టేట్ పెట్టుకునే స్థలాలకి ఇళ్ళ ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి ప్లాన్లు ఇచ్చేవాళ్ళు కాదు, భయపెట్టేవాళ్ళు. ఈ దరిదాపుల్లో ఎక్కడా కూడా రెడీమిక్స్ ప్లాంట్ లేకపోతే డబ్బులు కట్టి మెగా నుంచి కాంక్రీట్ తెస్తే కాంక్రీట్ నేను తిన్నానని మాట్లాడుతా ఉన్నా. అసలు నువ్వు మనిషివేనా? అసలు వీళ్ళ వీళ్ళ యొక్క దుర్మార్గాలు ఒకసారి చూడండి. దేవుణ్ణి కూడా చివరికి రామాలయం ఇవాళ తా మా తాత ముత్తాతల నుంచి అక్కడ కళ్యాణం చేసేవాళ్ళు, ఎంతోమంది ఆ గుడి కట్టాలని ప్రయత్నం చేశారు. ఇవాళ మేము ఒక కమిటీగా ఏర్పాటయ్యి అక్కడ దేవాలయం నిర్మాణం చేసుకుంటే దాని మీద నువ్వు కామెంట్ చేస్తావు. ఐస్ ఫ్యాక్టరీ రాజారత్నపురం, నువ్వు కూడా పుట్టుండవేమో రాజారత్నపురం, ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్ గారు అక్కడ ఫ్లాట్లు మా వాళ్ళు తీసుకుని మా నాన్నగారు తాతగారు అక్కడ రైస్ మిల్ మిషనరీ తయారు చేసేవాళ్ళు. అందులో రైస్ మిల్ ఉండేది. అక్కడ చుట్టూ చెరువులు అయిపోతే రైస్ మిల్ నడవట్లేదని చెప్పి ఐస్ ప్లాంట్ కింద కన్వర్ట్ చేసుకుని ఇవాళ ఆ ఐస్ ప్లాంట్ రన్ చేసుకుంటామంటే మా అన్న కొడుకులే రన్ చేస్తుంటే అదేదో నేను అక్కడ పొలాలు కొనేసి ఎకరాలు ఎకరాలు కొనేసాను, దాంట్లో ఐస్ ప్లాంట్ కట్టానని చెప్పి మాట్లాడుతున్నావంటే ఒకసారి ఆలోచించాలి. మనం అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి సమయం. వీళ్ళు మతి స్థిమితం చెడిపోయి ఏదో ఒకటి బురద చల్లాలి, ఏదో ఒకటి చేయాలి, ఇలాంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు.
ఇంకోసారి చెప్తున్నా, నా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే మటుకి నాలుక చీరుతాను ఎవరైనా సరే. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఇంటికి వస్తే మర్యాద ఇస్తాం, ఇంటికి వస్తే భోజనం పెడతాం, ఒక కాఫీ ఇస్తాం, అది కూడా తప్పేనా? దానికి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకో. నా కొడుకు అతని ఇంజనీరింగ్ చదువుకుని మచిలీపట్నంలో ఒక ఇండస్ట్రీ పెట్టుకుని పది మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి తను ప్రయత్నం చేస్తా ఉంటే ఇవాళ వాళ్ళని రాజకీయాల గురించి మాట్లాడతావా? నీకులాగా గంజాయి వ్యాపారం నేను నా కొడుకుని పంపలా, నీకులాగా అచ్చోసిన ఆంబోలాగా రోడ్ల మీద వదిలేలా. పిచ్చి పిచ్చి వాగుడు వాగితే తాట తీస్తాం, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా, మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటాం, మర్యాద తప్పితే ఇవాళ ఆ రోజున నువ్వు చేసినటువంటి దుర్మార్గం వల్ల నీ భార్య పేరు పెడితే నేను ఆ రోజున ముఖ్యమంత్రి గారితో ఇవాళ మా వచ్చింది కాబట్టి, సమయం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. ఇదంతా చేసింది పేర్ని నాని, ఆ అమాయకురాల భార్య. ఆ అమ్మాయికి ఏం తెలియదు, మొత్తం దోపిడీ చేసిందంతా పేర్ని నాని అని చెప్పి మేము డిస్కస్ చేసుకోవడం జరిగింది. అలా గౌరవిస్తాం, మహిళలంటే గౌరవిస్తాం. మీరు ఇంత నీచానికి దిగుతారా? రాజకీయాల కోసం రోడ్డు మీదకి ఆడవాళ్ళని తీసుకొచ్చే నీచాతి సంస్కృతి నిజంగా సిగ్గు అనిపిస్తూ ఉంది ఇట్లాంటి మనుషులు మాట్లాడుతున్న మాటలు. ఇవాళ మేము ప్రతిదానికి రూపాయి రూపాయికి అకౌంట్ ఉంది, బ్యాంక్ లోన్లు ఉన్నాయి, రైస్ మిల్ మేము వాళ్ళు కట్టుకుంది కాదు, ప్రతి రూపాయికి లెక్క ఉంది. మేము ఏది చేసినా లోన్ తీసుకునే చేసుకుంటున్నాం. దీనికి అవినీతి అని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడితే పద్ధతిగా ఉండదని కూడా హెచ్చరిస్తా ఉన్నా.